World Maternal Mental Health Day May 1వ తారీఖున జరుగును. తెలుగులో ప్రపంచ ప్రసూతి మానసిక ఆరోగ్య దినోత్సవం. 2024 థీము మిమ్మల్ని మళ్ళీ కనుగొనడం. ఏప్రిల్ 29వ తారీఖు నుండి మే 5వ తారీఖు వరకు 2024 సంబంధించి వారం రోజుల పాటు రోజుకొక థీమ్ చొప్పున ప్రచారం చేయుట జరుగుతుంది. ఈ యొక్క వారము రోజులు ప్రచారము గర్భం ధరించడానికి ముందు, గర్భం ధరించిన తర్వాత, గర్భం అనంతరము మానసిక ఆరోగ్య సమస్యలను గురించి అవగాహన కల్పించుట కోసం అంకితము చేయబడిన వారముగా చెప్పవచ్చును.